నమస్కారం, మీ నర్సన్న ముచ్చట ఛానల్. ఈరోజు మన గతంలో సీనియర్ రిపోర్టర్ కిష్టయ్య గారి కుమారుడు ఉన్నాడు ఇక్కడ, అనిల్ అన్న గారు. అనిల్ అన్న గారు కూడా ఈ మధ్య కాలంలోనే బీజేపీలో జాయిన్ కావడం జరిగింది. అంటే గతంలో టీఆర్ఎస్ నుండి ఉండి టీఆర్ఎస్లో కూడా ఉద్యమాల్లో పాల్గొన్నాడు. కాబట్టి బీజేపీలో జాయిన్ అయింది కాబట్టి ఈసారి బీజేపీకి సంబంధించి ఇక్కడ జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాంటి రిజల్ట్ రాబోతుంది ఈ అనేది విషయంపై ఇక్కడ అనిల్ అన్నతో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే నమస్తే.
అన్న నాకు ఫోన్ చేసిన చాలా సంతోషం అన్న, రమ్మని చెప్పారు, ఇంటర్వ్యూ కావాలని చెప్పారు, నాకు సంతోషం.
ముందుగా 9వ వార్డు ప్రజలకు నమస్కారాలు. ఎందుకంటే నన్ను ఆదరించి గెలిపించారు మా భార్యని కౌన్సిలర్గా. అలాగే మేము ఈ బీజేపీ పార్టీలోకి రావడానికి కారణం మా వార్డు ప్రజలు కూడా సహకరించి చాలా పెద్ద మనసు అందరిని అడిగింది. అసలు పెద్ద మనసు అడిగినా, ఏ పిల్లల్ని అడిగినా, ఎవరిని అడిగి ఇప్పుడు బీజేపీ పార్టీలోకి వెళ్దాం అనుకుంటున్నా, అభివృద్ధి కొంచెం ఆగిపోయింది, మనం ఇంకా కంప్లీట్ చేసుకోవాలంటే బీజేపీ పార్టీ అవసరం. మన ఢిల్లీలో మోదీ గారు ఉంటారు దేశ ప్రధానిగా, ఇక్కడ మన కాబోయే మినిస్టర్ బి పాటిల్ గారు ఉంటారు. రేపు ఇట్లా అయితే ఇట్లా ఉంటుంది పని చర్చించాము. చర్చించినాకనే ఇంట్లోకి వచ్చినాము.
అంటే ప్రజల తీర్పు ఏమి ఇచ్చారు మరి?
ఇక ప్రజల నిర్ణయం మేరకే పార్టీలు మారినా రేపు ఇంకా సేవ చేయాలనే ఉద్దేశంలో మేము ఇక్కడ పార్టీ మారినాం.
అయితే ఇప్పుడు జహీరాబాద్ సంబంధించి బీజేపీ అభ్యర్థి ఇప్పుడు ఎలా గెలుపు ఆయనకు సాధ్యం ఉంది?
బీజేపీ అనేది చాలా పురాతనమైన పార్టీ. అంతేకాకుండా ఇప్పుడు మన మోదీ గారు ఉన్నారు.
ఓకే.
మోదీ గారి విషయంలోనే చాలా మంది ప్రజలు మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, ఉన్నత వర్గాలకు సంబంధించిన వాళ్ళు, వర్గాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేడీస్ కానీ పెద్దవారు చాలా మంది ఈరోజు రియాక్ట్ అయ్యారు. ఏంది మోదీ గారు, ఏంది ప్రపంచ దేశాలన్నీ తిరుగుతున్నారు, ప్రపంచ దేశాల నుంచి మనకి ఏం వస్తుంది, ఇండియాకి ఎవరు కావాలి అనే ఉద్దేశంలో చాలా మంది అవేర్నెస్ వచ్చింది. ఈరోజు మేము సైతం అని చెప్పి పార్టీలందరూ పక్కన పెట్టారు. ఒకటే జెండా మనకు.
ఏం జెండా?
ఏం జెండా? బీజేపీ జెండా. అంటే జెండా ఉద్దేశం పక్కన పెట్టినా కూడా మోదీ గారికి వేయాలి, పార్టీలు వేరైనా బీజేపీకి వేయాలి అనే ఉద్దేశంలో ఈరోజు ఒకదాటిపైకి వచ్చింది.
బీజేపీకి వేయాలి ఓటు అనేది ఒక లక్ష్యం వచ్చిందని అంటారు కాబట్టి అది బీజేపీకి వేయాలని ప్రజల్లో ఎలా చైతన్యం వచ్చింది అంటారు?
ఎందుకు చైతన్యం అంటే కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది, ఒక అతను అంటాడు ఇది క్రిస్టియన్ పార్టీ అంటాడు, మీకు తెలిసిన సంగతి, పేరు చెప్పని అవసరం లేదు. ఇంకో ఎమ్మెల్యే సాబ్ ఏమంటారంటే ఇది ముస్లిం పార్టీ అంటారు. ఇట్లా చాలా మంది చాలా పార్టీలు, అన్ని పార్టీలు కూడా ఏదో రకంగా ఏమో చేయబోయినాయి. కానీ ఈరోజు అన్ని రకాలుగా మోదీ గారు అభివృద్ధి చేస్తామనే ఉద్దేశంలో మేము కూడా కలవడానికి కారణం అదే. మోదీ గారు అభివృద్ధి చేస్తారు, అన్ని రకాల పథకాలు ఉన్నాయి, తెలియని పథకాలు చాలా ఉన్నాయి. ఇక్కడ పార్టీల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంలో అన్ని పార్టీలు ఉన్నాయి. స్కామ్లు అని చెప్పి అదే అని చెప్పి ఏదో నడుస్తుంది, అందరూ తెలిసిన సంగతి ఇది. మనం పార్టీల గురించి విమర్శించిన అవసరం లేదు ఈ రోజు.
అయితే ముఖ్యంగా బీజేపీ పార్టీ అంటేనే కులాలకు వ్యతిరేకము అని అంటారు. ఇప్పుడు మైనార్టీలు కావచ్చు, ఎస్సీ ఎస్టీలకు మరియు క్రిస్టియన్స్కు వాళ్ళకు సంబంధం లేదు, వాళ్ళ వర్గాలు లేకుండా ఓన్లీ హిందూ మతానికే వెళ్తుంది బీజేపీ పార్టీ అనేది. ఇవి కొంతమంది ఆల్రెడీ టాక్ వస్తుంది కదా, మనం కూడా చూస్తున్నాం కదా, ఎన్నో ఛానళ్ళలో కావచ్చు, పేపర్లో వస్తున్నాయి కదా. మరి అది వాస్తవమేనా?
ఇప్పుడు చూసినామే పథకాలు అందరు ముస్లింలకు ఏ పథకం కావాలో అన్ని పథకాలు వస్తున్నాయా? రాలేదు, వస్తలేవా? అన్ని పథకాలు వస్తున్నాయి. కేంద్రం సంబంధించిన పథకాలు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే పథకాలు అన్ని వర్తిస్తున్నాయి. మళ్ళీ వీళ్ళకి ఇస్తున్నాం వాళ్ళకి ఇస్తున్నాం అంటున్నామా? ఇస్తలేరు కదా. అన్ని పథకాలు అందరికి వచ్చేలా వర్తిస్తాయి. ఎక్కడ కూడా బీజేపీ నాయకులు ఎక్కడ కూడా ఒకసారి కూడా మా హిందూ మతం అని చెప్పలేరు, మా పార్టీ హిందూ పార్టీ అని చెప్పలేరు. ఇంకా కాంగ్రెస్ వాళ్ళే అంటున్నారు, ఇక్కడ వేరే పార్టీలు అంటున్నారు. ఇంకా
అయితే ఇంకోటి జనరల్గా వస్తుంది నవీన్ భాయ్, ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే గతంలో చూసుకుంటే ఇప్పుడు చూసుకున్నా కానీ గతంలో బీజేపీ అంటే అది వేరుండే. ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ వచ్చేటోళ్ళకి జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ అనే
అవునే, నా మతం జై శ్రీరామ్, నేను హిందువుని, నేను చెప్పుకోవడం తప్పలేదు కదా.
అచ్చా,
నేను హిందువులు అంటున్నాం, కానీ మేము వేరే మతాన్ని రంగు పూస్తామని చెప్పాలి అంటే వాళ్ళని కలుపుకోవట్లేము.
హిందూకి సంబంధమా పార్టీ అనే రకంగా పబ్లిక్లో వస్తున్న టాక్ ఇది.
అట్లా రాజకీయంగా పూజిస్తున్నారు వేరే పార్టీలు తప్ప మనం అందరి పార్టీల ప్రజలకు సేవ చేయడానికి వచ్చింది. మోదీ గారు కూడా పథకాలు, సిలిండర్ వచ్చింది, చాలా మీడియాలో చూడండి, చూసి తెలుస్తుంది కదా. సిలిండర్ ఫస్ట్ ఇచ్చే పథకము వాళ్ళకి ఇస్తారు కదా. అట్లా దానికి సంబంధించిన ఎలాంటి తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు వేరే పార్టీలు. కానీ మనకు పార్టీల పరంగా ఏ రకంగా అందరినీ ఆదర్శవంతంగా చేయాలి, అందరి ఊరు మారాలి, దేశం మారాలి, అనే ప్రపంచ దేశాలు తిరిగి సమాయత్తం అందరినీ ఏకతాటిపైకి తెస్తున్నారు.
అంటే ప్రపంచ దేశాలు కూడా వృధా ఖర్చు చేయడానికి తిరుగుతున్నారు పబ్లిక్ అది.
వృధా ప్రయాస ఇప్పటి వరకు ఏ ప్రధానమంత్రి తిరగలేరు, ఎక్కడ సమాయత్తం చేయలేరు. ఇది అవసరమైతే యుద్ధం చేయడానికి మన వైపు ప్రపంచ దేశాల్లో అందరి సపోర్ట్ ఉంది, మన మద్దతు ఉంది. కాబట్టి మోదీ వేరే దేశాల వాళ్ళు కూడా మోదీ ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారు.
అంటే అది కోరుకోవడానికి కారణమైంది.
కారణం ఏంటంటే వేరే స్కామ్లు ఉన్నాయి, వేరే పార్టీలకు స్కామ్లు ఉన్నాయి. ఏదో రకంగా అన్ని పార్టీలు కూడా ఏదో రకంగా స్కామ్ల పరంగా కానీ వాళ్ళ సొంత అభివృద్ధి ప్రయోజనాల కోసమే వేరే పార్టీ ఉన్నాయి తప్ప మోదీ గారి వెనకాల ఎవరు లేరు. ఎవరు ఏ రకంగా కూడా ఆయన అభివృద్ధి చెందడానికి ఆయన బ్యాంక్ అకౌంట్ తీసుకుంటే ఈరోజు ఒక కోటి చిల్లర ఉన్నాయి. వేరే పార్టీలు చూడండి, వాళ్ళ ఆస్తులు ఎన్ని ఉన్నాయి అవన్నీ చూసుకుంటే ఎవరు కూడా సమాయత్తమైన అందరు ప్రజలు, దేశ ప్రజలు మొత్తం ఆయన ఒకటే మార్గం వేసుకోరు.
అయితే ముఖ్యంగా చూసుకో సార్, అంటే ఇప్పుడు పార్టీలకు అంటే కులాలకు అతీతంగానే బీజేపీ పార్టీ ఉంటుంది అంటారా?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కులాలకు మతాలకు అన్నిటికీ అతీతంగా ఉంటారు. మేము హిందువులం అని చెప్పుకోవడం తప్ప మేము మా ప్రజలు మేము జై శ్రీరామ్ అంటాము. అవసరం వాళ్ళు వేరే వేరే జై శ్రీరామ్ అనొచ్చు, ఇంకా వేరే అనొచ్చు, తప్పేం లేదు కదా. ఇప్పుడు
అంటే హిందూ మతం సంబంధించిన వాళ్ళు జై శ్రీరామ్ అంటారు అంటారు.
అంతే అంతే.
అంటే జై శ్రీరామ్ అనుడు మళ్ళీ అయోధ్యలో అక్షంతలు వేసి పంపించడము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదేశాల మేరకి అన్ని రాష్ట్రాల్లో ఆ రోజు అయోధ్యలో పూజా కార్యక్రమాలు జరిగాయి కాబట్టి
అది గుడిని కూడా
గుడిని ఒకటి ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఓన్లీ హిందూ మతం శ్రీరామ్ జై శ్రీరామ్ అనే లక్ష్యంతోనే పోతురు అనే ఒక సెంటిమెంట్ అనేది వస్తుందని ఒక పబ్లిక్లో టాక్ ఉంది.
ప్రాచీన అతి ప్రాచీన
మైనార్టీలకు అయితే కీలకం, మాకు మైనార్టీలు దూరం పెడుతున్నారు అనేది మైనార్టీలకు ఒక సబ్జెక్ట్ వస్తుంది కదా.
పురాతనమైనది హిందూ ధర్మము. తర్వాత ముస్లిం పార్టీ, ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, సరే అందరినీ మన భారతదేశం అందరి కలయికలతోనే ఉన్నది.
అవును, అదే అదే అవును అవును.
కాబట్టి అందరు కూడా ఇప్పుడు ముస్లింలు కూడా రామ జన్మభూమిలో అయోధ్యలో పూజలు పాదయాత్రలు చేసిర్రు, ముస్లింలు మైనార్టీలు చేసిర్రు. ఈ రాజకీయాలే తప్ప ఏ అని వేరే పార్టీలు చెప్తున్నారు తప్ప ఏ వ్యక్తిత్వ ముస్లింలు లేదు అక్కడ, క్రిస్టియన్స్ లేదు. లోపల లోపల రాజకీయ నాయకులు మాట్లాడుతున్నా అంతే మాటలు ఇవి బయట అంతే తప్ప మోదీ గారిని అందరు స్వీకరిస్తున్నారు.
అంతే అంతే.
ఇప్పుడు రేపు జరగబోయే రేపు రిజల్ట్ వస్తున్నాయి 4వ తారీఖు, రేపే కదా, రేపు చూడండి మీరు.
అంటే రేపు రిజల్ట్ 4 తారీఖు నాడు ఎవరు విజయం అనేది ముఖ్యం, కీలకమైన విషయం. అయితే రేపు రిజల్ట్ జహీరాబాద్ సంబంధించి మీరు గతంలో మీరు
గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్న కుటుంబ పాలన వల్ల మేము ఈ అభివృద్ధి అంటే మేము వాళ్ళే సొంతగా వాళ్ళే ఎమ్మెల్యే స్థాయి నుంచి కేసీఆర్ దాకా బాగుపడ్డారు.
అంటే మీరు టీఆర్ఎస్లో ఉన్నప్పుడు మీకు ఏమైనా పదవి ఉండేనా?
పదవి వచ్చింది, అది కొట్లాడి మా భార్యకు కౌన్సిలర్ టికెట్ ఇవ్వడానికి కూడా
ఏ పదవి వచ్చింది? అంటే అందులో కూడా మీకు లాభం ఉంది కదా, ఒక వార్డు కౌన్సిలర్ అయింది కదా.
కౌన్సిలర్ సేవ చేయడానికి ఏముంది, పార్టీలో నుండి కూడా సేవ చేయొచ్చు. కాకపోతే నేను చిన్న ఉద్యమాలు చేసిన కాబట్టి ఉద్యమాల నుంచి ద్వారా నాకు ఏదైనా పదవి వస్తే ఇంకా ఎక్కువ పెద్ద సేవ చేయొచ్చు అనే ఉద్దేశంలో కొట్లాడినాం, టికెట్ తెచ్చుకున్నాం. పార్టీ ఫండ్ కీలక పాత్ర పోషిస్తారు కాబట్టి అందరూ మా వార్డు ప్రజలు మమ్మల్ని సేవ చేయాలనే ఉద్దేశంతో ఎన్నుకోగలరు.
అంటే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు ఎన్నుకున్నారా? ఓకేనా. అయితే ఇప్పుడు మరి మీరు టీఆర్ఎస్ నుంచి ఇప్పుడు బీజేపీకి వచ్చారు కదా, మరి బీజేపీలో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు రేపు ఆల్రెడీ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది, రేపు ఈ టైంకి డిక్లేర్ అయిపోతుంది ఇక్కడ. అంటే రేపు మరి బీజేపీ పార్టీ విజయం ఏ విధంగా ఉంటుంది, ఏ కాన్స్టిట్యున్సీలో ఎంత రిజల్ట్ వస్తుంది?
బ్రహ్మాండమైన రిజల్ట్ బీజేపీ పార్టీకి వస్తుంది. 300 అభ్యర్థి మా అభ్యర్థి పార్లమెంటు అభ్యర్థి బీబీ పాటిల్ గారు అఖండ విజయం సాధిస్తారు.
అభ్యర్థి
విజయం ఎంత తక్కువ ఎక్కువ అని కాకుండా 25,000 నుంచి 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలవడానికి సిద్ధంగా ఉన్నారు ఆయన.
అంటే 25 నుంచి లక్ష.
25,000 నుంచి 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలవడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఏ కాన్స్టిట్యున్సీలో ఎంతెంత వస్తుంది అది? అంటే ఇప్పుడు మనకు వచ్చేసి జహీరాబాద్ నియోజకవర్గం సంబంధించి అంటే పార్లమెంట్కి వస్తే నియోజకవర్గం అలాగా కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గం ఉంటాయి కదా, ఏ కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గంలో ఏ కాన్స్టిట్యూన్సీ
కాన్స్టిట్యున్సీలకు సంబంధం లేకుండా ఏ కాన్స్టిట్యున్సీ పక్కన పెడితే అందరూ ఏకమయ్యారు. పార్టీలు ఒకటే చెప్పాల్సుకున్నాను నేను. అన్ని ఎక్కడ ఎక్కువ రావచ్చు తక్కువ రావచ్చు అని కాదు, అందరూ ఆడ మగ పిల్లలు పెద్దలు అందరూ ఒకటే నినాదంతో ఉండే. పార్టీలు కూడా పక్కన బీజేపీ అని Modi Modi only Modi, Modi గారు మోదీ వారి మోదీ మోదీ, ఓన్లీ స్లోగన్ మోదీ.
ఏం నినాదం ఏంది? Modi, only Modi.
మోదీ గారు గెలవాలనే ఉద్దేశంలో పార్టీలు పక్కన పెట్టారు, జెండాలు పక్కన పెట్టారు, ఎజెండాలు పక్కన పెట్టారు, అన్ని పక్కన పెట్టేసి మోదీ గారు అభివృద్ధి చేస్తారు, మన దేశాల్లో ప్రపంచ దేశాల్లో ఇక్కడనే దిక్సూచిగా ఉన్నారు కాబట్టి ఆయన్ని గెలిపించాలనే ఉద్దేశంలో మోదీ గారే గెలుస్తారు ఖచ్చితంగా. మన 25,000 మెజార్టీ నుంచి 1,00,000 మెజార్టీ నేను ఆల్రెడీ ఫేస్బుక్ లో సోషల్ మీడియాలో స్టార్ట్ చేసిన. మోదీ గారి సీట్లు కూడా మనకు దేశంలో 360 నుంచి 400 సీట్లు పక్కా, 400 ఎక్కువనే అవుతాయి, కానీ 360 నుంచి పక్కాగా 400 సీట్లు విజయం ఉంటుంది
విజయం విజయం ఉంటుందంట. ఓకే, అంటే ఇప్పుడు గతంలో బీబీ పటేల్ మీద వచ్చిన పబ్లిక్లో వస్తున్న టాక్ ఏంటండి, బీబీ పాటిల్ గతంలో టీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే ఎంపీగా అయ్యిండు, తర్వాత బీఆర్ఎస్ పార్టీగా మారింది. 10 సంవత్సరాలు చేసినా కానీ కొన్ని ప్రాంతాల అభివృద్ధి చేయలేని పరిస్థితి ఉంది. బీబీ పాటిల్ ఎక్కువ కనిపించలేడు. ఆయన ఓన్లీ ఆయన బిజినెస్కి మెయిన్ ఒక రకంగా పబ్లిక్లో చైతన్యం ఉంది కాబట్టి అది మీకు కూడా తెలుసు, ఆ విషయం మీకు కూడా తెలుసు.
అన్నారు. తెలుసు తెలుసు.
గతంలో మీరు బీఆర్ఎస్ చేసారు, టీఆర్ఎస్ కూడా చేసారు కాబట్టి మీకు అనుభవం ఉంది ఆ విషయం. మరి అలాంటి వ్యక్తికి మరి ఇంత మెజార్టీ రావడం అంటే ఎందుకు వస్తుంది అనే కారణం ఏంది?
ఆ విషయానికి ఒకటే గల కారణం ఏంటంటే రెండు చేతులు కొడితేనే సపోర్ట్లు అవుతాయి.
అవును.
అక్కడ ఏ ఏరియా ఎమ్మెల్యేలు కూడా సహకరించాలి, ఆయనకు సహకరించలేదు. ఇప్పుడు ఒక కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెంట్రల్లో అపాయింట్మెంట్ కోసం మన బీబీ పాటిల్ గారు వెళ్తుండే. ఆయనకి ఏది కావాలన్నా, కేసీఆర్ గారికి ఏది కావాలన్నా ఈయన అరేంజ్ చేసి పెడుతుండే. ఆ రకంగా అభివృద్ధి చేయాలని కూడా ఆయన ఎందుకు పని ఇక్కడ ఎమ్మెల్యేలు సహకరించలేదు కాబట్టి ఆయన మాత్రం ఆ రకంగా పని కొన్ని పెండింగ్ కావచ్చు. ఆయన సొంత పైసలు డబ్బులతో ఆయన ఖర్చు పెట్టడానికి వైద్య శిబిరాలు ఏర్పాటు చేసిన ప్రస్తుతం పదవిలో లేనప్పుడే. ఇప్పుడు ఎందుకు గెలవాలనుకుంటున్నారు? ఎందుకు రావాలనుకుంటున్నారు మెజార్టీ? ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్ అవుతాడు, సెంట్రల్ మినిస్టర్ అవుతాడు. అభివృద్ధి కోసం, అభివృద్ధి చేయాలనే తపనతోనే వాళ్ళ కుటుంబం మొత్తం ప్రచారంలో తిరిగారు, ఇంటింటికి ప్రాధాయపడి అడిగి ఓటు అడిగారు.
అంటే ఓట్లప్పుడే కలుస్తాడు, తర్వాత మళ్ళీ కనిపించాడు అని చెప్పి అంటే గతంలో జరిగిన సంగతి అన్న ఈసారి ఎట్లా ఉండబోతుంది అంటే మీతో చర్చిస్తారా?
ఎందుకు అదే చెప్తున్నానే, జరిగింది అదే చెప్తున్నా. అక్కడ ఉన్న
అంటే అదే కాదన్న, ఉదాహరణ మీతో చర్చించినా కానీ రాజకీయంలో రావడం జరుగుతుంది కాబట్టి మీరు కూడా ఆయనతో పాటు వచ్చారు కాబట్టి మీకు కూడా అనుభవం ఉంటుంది కాబట్టి చెప్పి అడుగుతాం అన్నమాట.
కరెక్ట్ మీరు చెప్పేది. గతంలో ఉన్న ఎమ్మెల్యేలు సహకరించక మెయిన్ ప్రధాన కారణం.
అచ్చా, మరి ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు కూడా వేరే వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉంటారు కానీ కలుపుకోతారు. బీజేపీ ఆదర్శాలు వేరే ఉంటాయి, వేరే పార్టీలని ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్ అవుతారు కాబట్టి మేము ఆయన ఎంబడి ఉన్న నాయకులు మొత్తం ఎట్లయినా పనిచేయాలనే ఉద్దేశంతోనే ఆయన ఎంబడి వచ్చినాం. మేము ఇప్పుడు గట్టిగా కూర్చొని అడుగుతాం, మా ప్రాంత అభివృద్ధి కావాలి, మాకు కూడా పనులు కావాలి, మా వాడ అభివృద్ధి కావాలి, దేశం అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో
అంటే గల్లీ నుంచి ఢిల్లీ దాకా అభివృద్ధి కావాలని మీరు ఆశ.
ఢిల్లీ దాకా అభివృద్ధి కావాలి.
అయితే ఇప్పుడు ఉదాహరణ ఒకవేళ రేపు రిజల్ట్లో గెలిచిన అనుకో, గెలిచిన తర్వాత మొట్టమొదటి అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడి నుంచి ప్రారంభించాలనుకుంటున్నారు?
అంటే గల్లీ మా స్థాయి అయితే గల్లీ నుంచే. మా గల్లీలో మేము గల్లీలో రేపు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లు కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు అన్నిలో గెలిపే ఉద్దేశంగా పనిచేస్తాం. గెలిపే ఉద్దేశంగా అందరూ పనిచేయడానికి రెడీ ఉన్నారు. ఇప్పుడు ఏదైతే మోదీ మోదీ అని అయితే వెళ్తుందో అదే రకంగా తీసుకెళ్తాం. ఖచ్చితంగా రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా, మున్సిపల్ ఎలక్షన్లో అన్నింటిలో కూడా ఘన విజయం సాధిస్తాం. మన బి పాటిల్ గారి చొరవతో రేపు మినిస్టర్ అయితే కాబోయే మినిస్టర్, సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్.
అంటే మినిస్టర్ ఇస్తామని ముందే హామీ ఇచ్చారా?
హామీ ఇచ్చినా లేకుండా మేము చేసుకుంటాం.
అంటే అంత పూర్తిగా వెళ్ళిపోయారు అయితే.
అంటే
అంటే రేపు గెలుస్తామని ఖచ్చితంగా చెప్తారన్నా?
ఖచ్చితమైన హామీ, ఖచ్చితమైన భరోసా. ఎక్కడ చూసినా మోదీ ప్రభంజనం ఉన్నది, ఇక్కడ బీబీ పాటిల్ గారి ప్రభంజనం కూడా కనిపిస్తున్నారు. ప్రజల్లో వెళ్ళి అడిగినా, పార్టీలో చూసినా.
సరేనా, ఓకే, thank you. అమూల్యమైన అవకాశం ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నమస్తే.
కాబట్టి మీరు ఎల్లవేళలా అంటే పార్టీలు యొక్క అతీతంగా ఉండి ప్రజాసేవలో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం మా ఛానల్ ద్వారా. మీరు ఇంతకుముందు ఒక మాట చెప్పారు, అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ పోయినా బీఆర్ఎస్ పార్టీ కూడా కొనసాగింది కాబట్టి అప్పుడు నాకు అభివృద్ధి జరగలేదు, ఇప్పుడు అభివృద్ధి కోసం మేము ముందుకు వచ్చినామని చెప్తున్నారు. కాబట్టి పార్టీలు ఏవైనా ప్రజాసేవ చేయడానికి మీరు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
చేయడం. అలాగే ఈ విషయాలన్నీ నర్సన్న ముచ్చట్ల ద్వారా తెలియజేయడానికి మీ ఇంటర్వ్యూకి మా దగ్గరికి వచ్చినందుకు ధన్యవాదాలు. నమస్కారం.
ఓవరాల్గా ఇప్పుడు చూసుకోవచ్చు, రేపు జహీరాబాద్ పార్లమెంట్కి సంబంధించి బీబీ పటేల్ విజయం ఖాయమని చెప్పి అన్నగారు చెప్తున్నారు. అన్నగారు మీరు చెప్పినట్టు రేపు ఒకవేళ బీబీ పటేల్ గెలిచిందనుకో మీ దగ్గరికి వచ్చి కలుస్తాం మళ్ళీ మేము, ఎందుకంటే సంబరాలు చేసుకోండి.
సంబరాలు రేపు సంబరాలు మిఠాయితో చేద్దాం.
ఓకేనా, thank you.
చౌరస్తాలో ఉంది అందరికీ.
ఓకేనా, thank you, thank you అన్న.